Siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు ఎల్లారెడ్డి, మండల అధ్యక్షులు ఎల్లయ్య మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో పూర్తిగా విఫలమయ్యారని, ప్రజలను రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. రైతుల కష్టాలు తెలుసని మాట్లాడే సీఎం రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నా రైతులనెందుకు పట్టించుకోవట్లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సరిపడా యూరియా సరఫరా చేసి ఇబ్బందులను తొలగించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షుడు ఆంజనేయులు, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు సంతోష్, మాజీ సర్పంచ్లు దుర్గం పరశురాములు, కనకయ్య, శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ ఆకుల హరీష్, రైతులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ రైతు వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతుంది. యూరియాకు సంబంధించి రైతులందరూ రోడ్ల మీద ఉన్నారు, చెప్పులు లైన్లలో పెడుతుర్రు. భార్యాభర్తలు ఒక దగ్గర ఒక్కొక్కసారి కొడుకులు కానీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా లేకపోతే భార్యాభర్తలు వచ్చి ఒకరు కొద్దిగా సేపు ఒకరు కొద్దిగా సేపు లైన్లలో నిలబడి పరిస్థితి అలా రాష్ట్రంలో నెలకొన్నది. ముఖ్యంగా మన నారాయణరావుపేట మండలంలో ఈ పరిస్థితి దారుణంగా ఉన్నది. యూరియా లేక రైతులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీ విదేశీ పర్యటనలు, నీ ఢిల్లీ పర్యటనలు, నీ హైదరాబాద్లో నీ అధికార దర్పం తర్వాత చూపించుకుందువు. కానీ తెలంగాణ రైతులు ఓట్లేస్తే నమ్మి నువ్వు ఏమంటారు, పదివేలు కేసీఆర్ ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా, నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తా, అదేవిధంగా రైతు బీమా ఇస్తా అని చెప్పి రైతులందరికీ అబద్ధ అబద్ధ వాగ్దానాలు చేసి వీళ్ళు ఏదో కొంతమంది నమ్మి నీకు ఓట్లేస్తే నీకు అధికారంలోకి వచ్చినావు. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా ఈ రోజు వరకు కూడా నువ్వు రైతుల గురించి మాట్లాడతలేవు. అవసరం అనుకుంటే రహదారుల దిగ్బంధం ఉంటుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర నిరసన తెలియజేస్తాం. అంబేద్కర్కి కానీ గాంధీకి కానీ మెమోరాండాలు ఇచ్చుకుంటా ప్రతిరోజు కూడా నిరసన కార్యక్రమాలు మా ఈ మండలంలో ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
ఇంతకుముందు మన బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏమో ఎలాంటి ఇబ్బందులు లేకుండే నీళ్లు మంచిగా వచ్చినాయి, పుష్కలంగా ఎరువులు పుష్కలంగా వచ్చినాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి నీళ్ళకి ఇబ్బందే, కరెంటుకి ఇబ్బందే, ఈ విత్తనాలకు మళ్ళీ ఈ ఎరువులకు అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. అందుకనే మేము ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఈ ప్రోగ్రాంలు చేయాలనుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మార్చుకొని పద్ధతులు మార్చుకొని రైతులకు వివిధ విరివిరిగా యూరియా దొరికేటట్టు, ఈ ఎరువులు దొరికేటట్టు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో మేము రైతుల తర రైతుల తరఫున బీఆర్ఎస్ పార్టీ రైతులను కలుపుకొని రోడ్లను దిగ్బంధనం చేయడం జరుగుతుంది అని హెచ్చరిక చేస్తున్నాం.